స్వర్గం నరకం అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒకరోజు ఒక ముసలావిడ వయసు అయిపోయి చనిపోతుంది. ఏకంగా యమధర్మరాజు అక్కడికి వస్తాడు. ఆ ముసలావిడ అడిగింది, అయ్యా నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, నరకానికా లేదా స్వర్గానికా అని. అమ్మా, మీరు మీ జీవితంలో చాలా మంచి పనులు చేశారు, ఎంతో మందికి అన్నదానం చేశారు, కుక్కలకు మరియు జంతువులకు పక్షులకు కూడా అన్నం పెట్టారు, దీనివల్ల మీకు స్వర్గప్రాప్తి కలిగింది అని అంటాడు. అయ్యా నన్ను స్వర్గానికి తీసుకుని వెళ్లే ముందు ఒకసారి నరకం ఎలా ఉంటుందో ఒక క్షణం నాకు చూపిస్తారా అని అడగగా యముడు సరే అని తీసుకుని వెళ్తాడు. ఆ ముసలావిడ లక్షల చెట్ల మధ్య ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఒక పెద్ద కుండ చూస్తుంది. అసలు ఏంటిది అని అక్కడున్న ఆత్మని అడగగా ఆ కుండలో పాయసం ఉంది, కానీ ఈ నరకంలో ఉన్న ఎవ్వరూ అడవిలోకి వెళ్లి ఆ చెట్టు ఎక్కలేకపోయారు, అందుకే మేము ఆకలితో నరకం అనుభవిస్తూ ఉన్నాము అని అంటుంది. ముసలావిడ యముడితో పాటు స్వర్గానికి వెళ్తుంది. అక్కడ కూడా లక్షల చెట్ల మధ్య ఒక పెద్ద మర్రి చెట్టు మీద ఒక పెద్ద కుండలో పాయసం ఉంటుంది. ముసలావిడ అక్కడున్న ఆత్మతో, మీరు కూడా ఆ నరకంలో లాగా ఈ చెట్టు ఎక్కలేక ఆకలితో అలమటిస్తూ ఉంటారు కదా అని అంటుంది. అప్పుడు ఆ ఆత్మ, ఇక్కడ ఎన్నో చెట్లు ఉన్నాయి కదా, వీటిలో కొన్ని చెట్లు పడగొట్టి ఒక నిచ్చెన లాంటిది చేసుకుని పాయసం రోజు తింటాము అని జవాబిస్తుంది. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, భగవంతుడు స్వర్గం మరియు నరకం రెండూ మనిషి చేతిలోనే పెట్టాడు అని. అందరూ చెప్పండి, ఓం నమః శివాయ.